హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ వందనాలు. అందరు బాగున్నారు కదా? ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. మన ఎడల దేవునికి ఉన్న జాగ్రత్తలు, మన పట్ల దేవుడు ఎంత జాగ్రత్త వహిస్తున్నాడో నీకు తెలియకపోవచ్చు, నువ్వు గుర్తించకపోవచ్చు. అయితే దేవుడు మనలను ఎంతగా కాపాడుతున్నాడో, ఎంతగా ఆదరిస్తున్నాడో, ఎంతగా బలపరుస్తున్నాడో, ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో దేవుని వాక్యాన్ని చూద్దాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 66:13, తల్లి వలె మనల్ని ఏం చేస్తాడట? ఆదరిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి ఒక బిడ్డ పట్ల ఎంత జాగ్రత్త తీసుకుంటుందో, ఆ బిడ్డను ఎంత జాగ్రత్తగా మరి పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డ ఒక వయసు వచ్చేంత వరకు ఆ బిడ్డని చాలా జాగ్రత్తగా కాపాడుతుంది, చాలా జాగ్రత్తగా చూచుకుంటుంది. తన బాధ్యత, బిడ్డ యొక్క బాధ్యత తల్లి ఎంతగా మరి ఆమె జాగ్రత్తలు తీసుకుంటుందో, అంతకంటే కూడా మన తండ్రి అయిన దేవుడు తల్లి వలె మనలను ఆదరిస్తాడు. నువ్వే స్థితిలో ఉన్నా కూడా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఎటువంటి అపాయంలో ఉన్నా కూడా, నీ తల్లి నిన్ను ఏ రీతిగా ఆదరిస్తుందో ఆ రీతిగా నేను మిమ్మలను ఆదరిస్తానని దేవుడు తన లేఖనము ద్వారా తెలియపరుస్తున్నాడు. ఇంకా మనం చూస్తే రెండోదిగా తండ్రి వలె జాలి చూపిస్తాడు. కీర్తనల గ్రంథము 103:13లో తండ్రి వలె, తండ్రి తన బిడ్డలకు ఎంత చక్కగా కష్టపడి పని చేసుకుని వచ్చి బిడ్డలను పోషిస్తాడో, బిడ్డలను చేరదీస్తాడో, బిడ్డలకు ఆస్తిని సమకూరుస్తాడో, బిడ్డలను మరి వారి యొక్క బాధ్యతలను తీసుకుంటాడో, తండ్రి యొక్క బాధ్యత ఎలా అని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ లోకమందున్న తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తలు తీసుకుంటారో అంతకంటే కూడా ఎక్కువగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఎక్కువగా మిమ్మల్ని ఆదరిస్తున్నాను, ఎక్కువగా మిమ్మల్ని నేను మీ విషయమై జాగ్రత్త తీసుకుంటున్నానని సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి వలె జాలి. చూడండి, మన తండ్రి మన మీద ఎంతగా, నాకు తండ్రి లేడు అయినప్పటికీ నేను తండ్రి ప్రేమ ఎటువంటిదో, తండ్రి జాలి ఎటువంటిదో, తండ్రిలో ఉన్న ఆ దయ ఏంటో నేను ఎందుకు చెప్తున్నాను అనంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక సంబంధంగా నాకు తండ్రి లేకపోవచ్చు, తండ్రి ఎవరో నాకు తెలియకపోవచ్చు. చిన్న వయసులోనే 5 నెలలు పాపప్పుడే చనిపోయాడు నా తండ్రి. అప్పటి నుంచి కూడా పరలోకమందున్న తండ్రి నన్ను ఎంత నా విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకున్నాడు, ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడు, ఎంతగా నన్ను ఆదరిస్తున్నాడు, ఎంతగా నన్ను పోషిస్తున్నాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు నా దేవుడు నా తండ్రిలాగా నేను నీకు తండ్రిని అని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే పక్షిరాజు వలె మోస్తాడు మనలను, మన పాదములకు రాయి తగలకుండా, మనకు ఏ ఇబ్బంది కలగకుండా, ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు నిన్ను రెక్కల మీద పక్షిరాజు తన పిల్లల్ని ఏ రీతిగా మోస్తుందో ఆ రీతిగా మనలను మోస్తాడు. నన్ను పరలోకమందున్న తండ్రి ఆయన రెక్కల మీద నన్ను మోసాడు. అందుకని నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకపు తండ్రి చాలా గొప్పోడండి. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రుల ప్రేమ కంటే కూడా యేసయ్య ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ ఎప్పుడు కూడా విడిచిపెట్టేది కాదు. ఆయన జాలి ఎప్పుడు కూడా మనల్ని వీడిపోదు. ఎందుకనంటే నేను అనుభవించి మీకు చెప్తున్నాను. పరలోకపు తండ్రి ఆయన మనలను ఏం చేస్తాడో తెలుసా? తన రెక్కల మీద నాకు బాధ వచ్చినప్పుడు, అందరూ నన్ను విడిచిపెట్టినప్పుడు, అందరూ నన్ను తృణీకరించినప్పుడు నన్ను నా దేవుడు తన రెక్కల మీద ఎత్తుకొని మోస్తూ ఉన్నాడు, నన్ను బలపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, కాపరి వలె మనలను వెదకుతాడు. మనుషులు నిన్ను కనుగొనకపోవచ్చు, మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు. మనుషులని కష్టంలో ఉన్నప్పుడు, నీవు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నిన్ను మనుషులు గుర్తించకపోవచ్చు. అయితే నా దేవుడు, నా కాపరి అయిన తండ్రి, నిజముగా దావీదు గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. అయితే నా కాపరి యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. యెహోవా నాకు కాపరి అంటున్నాడు దావీదు. ఎంత చక్కటి మాటండి. మన కాపరిగా యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? మనకు కాపరిగా ఉండి మనలను వెతుకుతాడట.
మనము ఎక్కడికి వెళ్ళామో, ఎలా ఉన్నారో, నా బిడ్డలు ఎలా ఉన్నారో, అసలు నా బిడ్డలు ఏ రీతిగా బ్రతుకుతున్నారో అని మనం ఒకవేళ దారి తప్పినప్పుడు, ఒకవేళ మార్గం తప్పిపోయినప్పుడు, దావీదు మార్గం తప్పినప్పుడు యేసయ్య సరైన మార్గంలో నడిపించడానికి ఒక ప్రవక్తను పంపించాడు. ఎంత ప్రేమ చూడండి. కాపరిగా మనలను వెదుక్కుంటూ వచ్చే దేవుడు, మనల్ని వెతికే కాపరి, కాపరి వలె ఆయన నిన్ను వెతుకుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చూస్తే కోడి తన పిల్లలను రెక్కల కింద చేర్చుకున్నట్లుగా మనలను చేర్చుకుంటాడు. ఇక్కడ మనం చూస్తే మత్తయి సువార్త యెహెజ్కేలు గ్రంథం 34:12లో కూడా ఉంది, మత్తయి సువార్త 23:37లో కూడా ఉంది. ఇక్కడ కోడి తన పిల్లలనంట రెక్కల కింద, సాతానుడు వచ్చినప్పుడు ఏం చేస్తుంది? ఏదైనా రాబందు ఏదైనా వచ్చి ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళబోతున్నప్పుడు కోడట మనం చూస్తాం ఈ లోక సంబంధంగా, కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద రువ్వుమంటూ దాస్తుంది, రువ్వుమంటూ దాన్ని ఫైట్ చేసి దాన్ని ఎదుర్కొంటుంది, ఢీకొంటుంది. అలాగా మనకొచ్చే ప్రతి ఆపదను దేవుడు తన మీద వేసుకొని ఆ ఆపదను జయించి మనల్ని ఆయన రెక్కల కింద దాస్తాడు. ఆయన రెక్కలే చూడండి, ఆయన రెక్కలు మనకు ఆశ్రయంగా ఉంటుందని చెప్పి తన వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడలారా, చూడండి, మన దేవుడు మన పట్ల తీసుకునే జాగ్రత్తల గురించి ఈరోజు మనం వింటున్నాం. కోడి తన పిల్లల్ని చక్కగా దాచునట్లుగా, చేరదీసినట్లుగా, మనల్ని ఆదరించినట్లుగా దాస్తుంది. శ్రమ వచ్చినప్పుడు, శ్రమ కాలంలో, ఇబ్బందుల కాలంలో, భయంకరమైన తెగులు వచ్చినప్పుడు రెక్కల కింద దాచి మనలను కాపాడుతుంది. కాపాడినట్లుగా తండ్రి మనలను కాపాడుతాడు. ప్రియ దేవుని బిడలారా, నిజముగా ఆ రీతిగా ఎంత చక్కటి జాగ్రత్తలు తండ్రి అయిన దేవుడు తీసుకొని మనలను ఈరోజు వరకు సజీవులుగా ఉంచాడో చూస్తే మనకెంతో ఆ సంతోషకరమైనది, మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది. నేనైతే ఎంతో సంతోషిస్తున్నాను ఈరోజు నేను సజీవురాలుగా ఉన్నానే అంటే కారణం మన తండ్రి అయిన దేవుడు మన పట్ల తీసుకున్న జాగ్రత్తలను బట్టి మనం ఆరోగ్యంగా ఉన్నాము. చాలామంది ఘనులు, గొప్పవారు, భాగ్యవంతులు, అందము కలిగిన వారు మరి ఈ దినం చూడలేక ఎంతోమంది గతించిపోయారు. నీవు నేను ఈరోజు ఉన్నాము అంటే మరి కరోనాలో ఎంతమంది వెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు సురక్షితంగా కాపాడబడ్డాము అంటే ఆయన రెక్కలు మనకు ఆశ్రయముగాను, ఆయన రెక్కల కింద మనల్ని దాచాడు. తండ్రి మన పట్ల తీసుకున్న జాగ్రత్తలు ఎంత గొప్పవో చూడండి. అందుకని ఈరోజు క్షేమంగా ఉన్నాం, సుభిక్షంగా ఉన్నాం. కారణం మన తండ్రి అయిన దేవుడు మన పట్ల తీసుకున్న జాగ్రత్తల వల్ల మనం ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాము. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.